వాళ్ళు రక్షణలోకి వస్తారు ఊరంత ప్రేమ చూపిస్తే రక్షణలోకి వస్తారు నీ దగ్గర ఉంది నీ కడుపు నిండిందని నీ ముఖం మీద వాళ్ళ ముఖం మీద తిరస్కరించొద్దు అదే పరిస్థితి నీకు ఎదురైన నాడు ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించు నీకు బాధ కలిగిన నాడు నీ రక్త సంబంధీకుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నీ ముఖం మీద నిన్ను తిరస్కరించినప్పుడు నీకు ఎంత బాధ కలిగిందో చూడు అదే కొలత నువ్వు గొలుస్తావా అదే నువ్వు ఒక దేవుని బిడ్డగా నిన్ను తిరస్కరించిన వారు సైతం దేహి అని నీ ముందుకొస్తే నీ పిడికిలి పంత సాయం చేస్తావా ఏది కరెక్ట్ ఏది దేవుడు మెచ్చుతాడు వాళ్ళు మంచోళ్ళు కాదు వీళ్ళు మంచోళ్ళు కాదు అంటాం పెద్ద గొప్ప విషయం కాదయా నువ్వేదో పండితుళ్లాగా నువ్వేదో నీతిమంతులాగా నువ్వేదో ద్వయస్తంభం ఎత్తినోళ్ళలాగా ఎవరు మంచోళ్ళు లేరు దేవుడేదో పట్టడన్నం అన్నం పెట్టాడు నీకు బయటవాడు కానీ ఇంటివాడు కానీ నువ్వేదో అంత సాయం చేస్తావు ఆకలి తీర్చుకుందామని వస్తే వాని ముఖం మీద నువ్వు తిరస్కరించటం దూషించటం తేలిగ్గా మాట్లాడటం అవమానపరిచి పంపించటం ఎంత తప్పు బిడలారా మీరు ఎప్పుడు అట్లా చేయొద్దు నా దేవుడు ఇష్టపడ్డాట దాన్ని నా దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు అంత సాయం చేశాడా నీ రక్త సంబంధికి నీ ముఖం సాటవు నీ ముఖం సాట చేయదు ఎదురుపడు పదివేలు అడిగితే వెయ్యి నీకున్న దానిలో లేదు మొత్తం ఇవ్వగలిగే స్తోమతండి ఇవ్వు సాయం చేయి ఆదుకో బిడ్డ బిడ్డకి చెప్పుకుంటాడు రే నేను ఆకలిని పోతే అన్నం పెట్టాడు రా బట్టలు జరిగిపోయిపోతే నిలువన కూర్చోబెట్టి కుట్టించి నాకు తొడిగిచ్చి పంపించాడు రా నేను పోతే నాకు సమృద్ధినిచ్చి పంపించాడా ఓ పిల్లలు తీసుకొని పని పంపించాడ్రా ఎప్పుడు పోయినా నాకు సాయం చేశాడు రా మహానుభావుడు ఇప్పుడు బాధలో ఉన్నాడంట్రా మీరు సాయం చేయాలా అని చెప్తాడు తన బిడ్డలకు చెప్తాడు ఆయన ఎప్పుడు చులకం చేయొద్దురా మనకెంతో సాయం చేశాడు బయటోడే చెప్పినప్పుడు రక్త సంబంధి చెప్పడా కాబట్టి